జై సద్గురు మహారాజ్కి. గురువే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. గురుదేవం మహాదేవం పూర్ణబోధ విశారదం మమ గురు అచలానంద ఫలాచార్య పానభృంగం సమరసానంద నరసింహోతార్య సద్గురుం భజామి. ఈరోజు సమరసానంద ఆకు లింగయ్య గారిది 10వ వార్షిక ఆరాధన సందర్భంగా మనందరం కలిసాము. ఇదంతా కూడా నిర్మలానంద చాగమరెడ్డి నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. వారి శిష్య ప్రశిష్యులతో అందరి చూపులు అటు మరలిపోయాయి. మా గురువు గారు చెప్పేవాళ్ళు, మన పని మనం చేసుకున్నామంటే దేనికి వచ్చింది ఇక్కడ, అనవసరం.
మన పని మనం చేసుకుందాం, వాళ్ళ పని వాళ్ళదే, వాళ్ళ పని వాళ్ళదే.
అవి గురువాక్యం అంటే చూపు ఉండమన్నారు. ఎప్పుడే కళ్ళు కిడ్నాపర్లు అంట, చెవులు అంటే దొంగలంట. పక్కన ఏదంటే వింటున్నారంటే చెవి అటు వెళ్ళిపోద్ది, తర్వాత కన్ను వెళ్ళిపోద్ది అంట. అంటే కన్నుకు ముందు చెవే దొంగ. ఈ ఆరుగురు దొంగలు మనలోని రత్నాన్ని అపహరించడానికి ఉన్నారంట అరిషడ్ వర్గాలు. చాలా జాగ్రత్తగా మెలకువతో ఉన్నారు. వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు, వాళ్ళు పరిపూర్ణులు, అన్నీ ఎరుకను విడిచినటువంటి వారు. వారు వెళ్తుంటారు వస్తుంటారు, వాళ్ళ వైపు మనకెందుకు? మనం ఏంటంటే మనం ఉన్న ఇప్పుడు గురువు దగ్గరికి వస్తే ఏమైంది, సభలో ఉన్నటువంటి అధ్యక్షులకి ఉపాధ్యక్షుల వారికి నా ద్వాదశ నమస్కారములు. సభలో ఉన్నటువంటి మీ అందరి గురు స్వరూపులందరికీ కూడా ద్వాదశ నమస్కారములు. ఇప్పుడు కొండనాలికి మందేస్తే ఉన్ననాలికి ఊడిపోయిందంట. మనం ఏదో గురువు దగ్గరికి వచ్చి ఏదో తెలుసుకుందాం అనుకుంటే ఇప్పుడు అమ్మగారు చెప్పారు, ఏది భస్మాసురుడు రెండు చేతులు అంటే అది రెండు ద్వైతమని చెప్తున్నారు కదా. కృష్ణుడు చెప్పాడు ఏమని, ఆత్మ వేరు శరీరం వేరని. అది నమ్ముకున్న వాళ్ళు నట్టేట మునిగిపోయారు. కానీ మన శివరామదీక్షల సిద్ధాంతం ఏంటి, రెండు తీపి బెల్లం లాంటిది ఒకటే, రెండు ఒకేసారి వచ్చాయి, రెండు ఒకేసారి పోతున్నాయి. ఈ సిద్ధాంతం మనం ఉండాలి కానీ ఇతరత్ర పక్కన వాళ్ళ సిద్ధాంతం మనకు అనవసరం. వాళ్ళంతా కూడా శరీరం విడిచి జీవుడు వెళ్ళిపోయాడు అంటారు, కానీ కుదరదు. శరీరం ఉన్నప్పుడే కదా మాట్లాడింది, అది ఎక్కడ పోయింది? దాని గురించి విచారణ చేయడానికి వచ్చాం. ఆగామి సంచిత ప్రారంభ కర్మాలు అనుకొని మానవ జన్మకు వచ్చామని చెప్పి ఈ మనం ఏమేమైతే తీసుకొచ్చామో అవి అనుభవించడానికి వచ్చామన్నారు.
నాయనా అయా వాళ్ళు ఒకరటు బయట పొమ్మను,
కానీ
వాళ్ళు ఎందుకు ఒకరు ఎన్నేరు, ఎందుకు గోలాడా?
మనకి ఆగామి సంచిత ప్రారంభ కర్మాలు ఏమి లేవు. ఎవరు చెప్పినా కూడా వినకండి. గురువు దగ్గర ఎప్పుడైతే తనువు ధనం మనసు వినయము దారబోసేవో ఆ రోజుతోనే ఆ సంచిత కర్మలన్నీ కూడా దగ్ధమైపోయాయి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మ అని ఇందాక జ్ఞానాదేవత కైవల్యం అని చెప్పారు పెద్దలు.
జ్ఞానాగ్ని దగ్ధ కర్మ అని నువ్వు ఎప్పుడైతే ఆ అగ్నిస్వరూపమైనటువంటి ఆ జ్యోతి స్వరూపాన్ని ఎప్పుడైతే తెలుసుకున్నావో ఆ రోజే ఆ సంచిత కర్మలన్నీ కూడా రహితమైపోయాయి. మరి ఇంకేముంటాయి? ఇంకా ప్రారంధము లేదు అంటే గురుదేవుని సేవలో చేసుకుంటూ ఏదీ లేదని చెప్తున్నప్పుడు నీకు ఎట్లాగో ఆగామి సంచిత ప్రాప్త కర్మలు ఉంటాయి. అదంతా గురువు ద్వారా ఎరిగాక గురుబోధ ద్వారా మనకు మనమే నిర్ణయం అవ్వాలి. క్వశ్చన్ మనమే, జవాబు మనం ఎంతవరకు ఇంతలో ఉత్తీర్ణమయ్యాం అనేది గురువు దగ్గరికి వచ్చాక గురుబోధలు వింటూ నేను జీవుడినా, శివుడినా, గురుడినా, ఈ మూడు విశిష్ట అంటే విశిష్ట అద్వైతంలో చెప్తారు. జీవుడు, దేవుడు, జగత్ అని. అది ఎవరు ప్రతిపాదించారు? రామానుజాచార్యుల వారు, చిన్నజీయర్ స్వామీజీ వారు. మూడు ఉన్నాయని ఆ దారి వైపు వెళ్ళినటువంటి వారు వారు. కానీ మన గురువులు ఆ దారిని వెళితే ఏమవుతుంది కూడా అవి కూడా మనకు వివరించారు. ద్వైతం అనేది మధ్వాచార్యులు చెప్పారు. ఏమని? జీవుడు దేవుడే ఉన్నాడు కానీ జగత్తంతా నీవే. ఈ జగత్తుని చూస్తున్నావంటే ఈ జగత్తంతా నీ లోపలే ఉన్నది. మన అద్దం దగ్గరికి వెళ్ళి మన శరీరాన్ని మనం చూసుకుంటాము, కానీ ఈ జగత్తంతా కూడా ఏదైతే లోపల ఉన్నటువంటి ఆత్మ చూస్తుందో దాని యొక్క శరీర భాగాలన్నీ ఇవి కూడా. అదే విశ్వం దర్పణ దృశ్యమాన నగరి నిజాంతర్గతం బహిర్భూతం. నీ లోపల ఉన్నటువంటిది బయట ఉన్నది. నేను అద్దం నా శరీరాన్ని నా ముఖాన్ని నేను చూసుకోలేను, అద్దం దగ్గరికి వెళ్తేనే మనకు తెలియబడుతుంది. ఆత్మ ఉన్నదని కూడా ఆత్మ కూడా తెలియలేదు, లోపల ఏమేమి ఉన్నాయి. కానీ గురువు దగ్గరికి వచ్చాకే మొత్తం కూడా ఈ విశ్వదర్పణ దృశ్యమాన నగరి, ఈ విశ్వంలో ఏదైతే కనబడుతుందో ఇవన్నీ కూడా నీలోనే ఉన్నాయి. నీకన్నా మిన్న అయినది ఏదీ లేదు. ఇంకేదైనా మిన్న ఉన్నదని నువ్వు భావించి వెళ్తున్నావా అదో పాతాళానికి వెళ్ళిపోయినట్టే లెక్క అని మనకి గురువు హెచ్చరిక చేసి చెప్తున్నారు. ఇవన్నీ కూడా మనము ఎరుక పరిపూర్ణం, ఎరుక పరిపూర్ణం అంటే మనం వింటానే ఉంటున్నాము. అది ఎంతవరకు ఉత్తీర్ణత అయ్యామనేది ఎవరికి వాళ్ళే ఎరుక. ఇందాక అక్కడ సంక్రాంతి రోజున కలుస్తున్నామని అన్నారు మరి నారాయణ రెడ్డి గారు వారిని సరిగ్గా వినలేదు. సంక్రాంతికి ముందు రోజు ఏమొస్తుంది? భోగి వస్తుంది కదా. భోగినప్పుడు ఏమవుతుంది? అది అగ్నిలో అన్నీ కూడా దగ్ధమైపోతాయి. అలాగే జ్ఞానాగ్ని దగ్ధ కర్మ అని మన సంచిత కర్మలన్నీ కూడా ఆ భోగి మంటలు కలిసిపోయినట్టు ఇక్కడ గురువు దగ్గర ఎప్పుడైతే ఆత్మసాక్షాత్కరణ పొందావో అక్కడే మొత్తం కలిసిపోయాయి. సంక్రాంతి పురుషుడు అంటే నీలో ఉన్నటువంటి ఆ సంక్రాంతి అనేటువంటిది ఏదైతే స్వయం ప్రకాశ బ్రహ్మం ఉన్నదో అదే సంక్రాంతి పురుషుడు. నీవు ఆ రోజు పురుషుడు. బయట లోకంలో ఏం చెప్తాడు? మకర రాశిలో ప్రవేశించాడు, చిన్నగా అటు రేఖకి ఇటు రేఖకి మధ్యలో వస్తాడని చెప్పి నీకు సహస్రారమునందు ఇక్కడే ఉన్నాడు. అది సంక్రాంతి పురుషుడు. తెలుసుకుంటే నీవే. అక్కడ దేవతల పండగ లేవు, అంతా కూడా మన పండగే అదంతా. తర్వాత కనుము, ఏది కనుమన్నాడు? పరిపూర్ణమైన బట్టబయలుని గురు సూచన చేత కనుమన్నాడు. అయిపోయింది ఇక. ఇంకా మళ్ళీ సంక్రాంతి లేదు, భోగి లేదు, కనుమ లేదు. కానీ ఏంటంటే లోకవాసన కోసం చేసుకుంటాం. మరి ఇవన్నీ తెలియాలంటే ఎట్లాగా?
అప్పుడు మన గురుడే మన కోసం, మరి ఇంతకుముందు మనం అందరం కూడా మామూలు మానవులమే, ఆ గురుదేవుడే వచ్చి మనకి ఉపదేశం చేసి ఇలాగ మనం అందరం కూడా ఈ కూటమిలో కలుసుకొని సత్సంగత్యంలో ఉన్న లేనిది లేనట్లు ఉన్నది ఉన్నట్టు తెలుసుకోమని మన పరమార్థం. ఇంకా ఎటువైపు కూడా చూసే ప్రసక్తి లేదు. ఏది చేసిన మాయ నీయందే ఉండి నడిపిస్తుంది. మాయనగా ఏదైతే ఎరుగు దేవుని పూజిస్తుందో లోకమంతా కూడా ఆ దేవతల స్వరూపాలన్నీ కూడా నీయందే ఉన్నాయి అని గురువు ద్వారా గమనించి మరి ఆ గురువుని చేరుకోవాలంటే ఎట్లాగా? అందుకో ఒక శేషపద్యం ఉంటుంది. జగదాధారుండైన భగవంతుడి జగతిలోన భక్తుల కొరకు శ్రీ గురు రూపము దాల్చియు నిగమాంత వేద్యని నిజ రూపము ఎరిగించే కొరకు, ఎరిగిన వారికి ముక్తిచ్చే కొరకు, అంగాము లేని నిస్సంగ పరబ్రహ్మ అంగాములు దాల్చే అంతు తెలుపుటకు, బాగుగా కోడి పిల్లలను పలుకుచే తనలోని చేర్చి ఆ గ్రద్దవాతకు చిక్కనట్లు రక్షించే విధము ఎరిగించే కొరకు, ఎరిగిన వారికి రక్షించే కొరకు. ఎవరైతే గురువు చెప్పిన మాట వేదము, ఇంకా ఇతరత్ర అన్నీ కూడా పూర్వజన్మ, ఉత్తర జన్మ, పునర్జన్మలు ఇవన్నీ కూడా అయిపోయాయి గురువు దగ్గరికి వచ్చాక. జగదాధారుడైన భగవంతుడు ఈ జగతిలో ఉన్న భక్తుల కొరకు, ఎవరు భక్తులు? గురు భక్తులు మన కోసం చెప్పడానికి వచ్చారు. కానీ ఇతరత్ర రాముడు భక్తులు కానీ కృష్ణుడి భక్తులు కానీ వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళ గురించి ఏం రాలే గురు. శ్రీ గురు రూపము దాల్చి అంటే శ్రీ అనగా ఏంటంటే సమస్త సృష్టికి అధిష్టానమైనటువంటి ఏదైతే స్వయం ప్రకాశ బ్రహ్మం ఉన్నదో అదే శ్రీ గురు రూపమై మన దగ్గరికి వచ్చి మనకు ఉపదేశం చేసింది అనమాట. నిగమాంత వేచుని నిజరూపం ఎరిగించే కొరకు. మరి అందరు బ్రాహ్మణులు ఆగమాలు, వేదాలు, ఉపనిషత్తులు చదువుకున్నారు. నిగమాంత వేచిని అంటే నిగమాలు అంటే వేదాలు, అంతమనగా ఉపనిషత్తులు. ఈ వేచిని ఇదే కదా మనకి మూలము, అన్ని మాయలలో పడేసేది. నేనే నువ్వే బ్రహ్మ, అలా చతుర్వేద వాక్యాలు విన్నా కూడా నీవే బ్రహ్మం, ఏ వేదాలు విన్నా కూడా చదివినా కూడా నీవే బ్రహ్మం, ఏ ఉపనిషత్తులు చూసినా కూడా నీవే బ్రహ్మం. ఈ ఎరికే అన్నీ రచించుకుంది, రచించుకొని తను తాను మర్చిపోయింది. అలాంటి ఎరుక ఇదంతా మాయా స్వరూపం అని చెప్పి నిగమాంత వేదిని నిజరూపం ఎరిగించే కొరకు, ఎరిగిన వారికి ముక్తినిచ్చే కొరకు. అంగములు లేని నిస్సంగ పరబ్రహ్మ. మరి అంగములు లేని నిస్సంగ పరబ్రహ్మ అంగములు అంతు తేల్చుడు కొరకు వచ్చాడంట. అంటే ఏది అంతు తేల్చుడు కొరకు? మనలో ఉన్నటువంటి ఈ మూలం లేని గుర్తెరిగే శరీరమే ఎన్ని బ్రహ్మలుగా వచ్చింది. ప్రజ్ఞాన బ్రహ్మ అన్నది, అయమాత్మ బ్రహ్మ అన్నది, తత్వమసి బ్రహ్మ అన్నది, అహం బ్రహ్మాస్మి అన్నది. ఈ బ్రహ్మలన్నీ కూడా ఎలాంటివన్నీ తెలిపి విచారణ చేయడానికి వచ్చారు. ఎట్లాగంటే కోడి పలుకు చేతి పిల్లల్ని ఎలాగైతే తన పొట్టలోకి గ్రద్దకి చిక్కకుండా రెండు పిలుపులు పిలుస్తుంది. మేతకొకటి, ఏదైనా ఆపద వచ్చినప్పుడు మేతకు పిలిచినప్పుడు అన్నీ కూడా కులకులమని బయటకు వచ్చి మేత తింటుంటాయి. అదే గ్రద్ద వచ్చిన రాకడ చూసి అదొక వేరే కోతకు వస్తుంది. అలాంటప్పుడు రెక్కల కింద దూరిపోతాయి.
రెక్కల కింద దూరిపోయినప్పుడు అది చెమిటిది కానీ అయ్యిందనుకో రెక్క కిందకి వెళ్ళలేదు, కుంటిది అయిందనుకో గబగబ రెక్కల కిందకి వెళ్ళలేదు, గురుడ్డిది అయిందనుకో ఆ తల్లి ఎక్కడ ఉందో తెలుసుకోలేదు. ఇదే శివరామదీక్షితుల వారు కుంటివాడికి, గుడ్డివాడికి, చెవిటివాడికి చెప్పొద్దన్నారు. మనము ఇక్కడికి వచ్చి చెవులు ఉన్నా కూడా గురుబోధన వినకపోతే అనవసరం, చెవిటివాడికి అన్నారు. కళ్ళుండి గురువుని దర్శించలేనటువంటి వారు గురుడివారు అన్నారు. కుంటివాళ్ళు గురుడివాళ్ళు ఎలాగైనా గురువుని దర్శించడానికి వస్తారా? కుంటివాడు అనక గురుబోధలు జరుగుతున్నా సరే, వాళ్ళు గురువుని దర్శించడానికి వెళ్ళలేకుండా ఉన్నా సరే, ఆశ్రమాలు వార్షికారాధన జరుగుతున్నా వెళ్ళకుండా ఉంటే వాడు కుంటివాడితో సమానం అన్నారు. మరి ఇవన్నీ ఉన్నటువంటి కోడిపిల్ల గ్రద్ద వాతకు చిక్కుపోయింది. మనకి ఈ సంసారంలో ఉన్నప్పుడు ఇన్ని యాతనాలు ఉన్నప్పుడు మనకి ఎక్కడికి వెళ్ళకపోతే ఇప్పుడు ఏమైంది, ఇంటి దగ్గర చుట్టాలు వచ్చారనుకుని ఎప్పుడైనా బద్ధకం, ఇదంతా ఎరుక వెళ్ళనివ్వదు. ఎందుకంటే తన ఉనికే పోతుంది కదా. కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయినట్లు. అట్లాగా గురువాక్యం ఎవరైతే విన్నారో వారు రక్షించుతారో అని చెప్పారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి నా ధన్యవాదములు. మీ అందరికీ కూడా దాసు నమస్కారం. జై గురుదేవ్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.